హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో పాత చీపుర్లని మనమైతే వేస్ట్గా పడేస్తూనే ఉంటాం కదా, అంటే చిన్నగా అయిపోయాయి, సరిగా కసువు రావడం లేదు అనేసి అయితే వేస్ట్ చేస్తూ ఉంటాము. వేస్ట్ చేయడం అంటే ఇంకా దాంతో చేసేది ఏం లేదు అనేసి దాదాపుగా కొత్త చీపురు తెచ్చుకొని వాడుతూ ఉంటాం, పాతది పడేస్తూ ఉంటాము. సో పాత వాటిని కూడా మనం reuse చేసేసుకోవచ్చు. దీంట్లో కొన్ని కొన్ని ideas అయితే నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది గ్రీన్ కలర్ది నేను కొత్తగా తెచ్చింది. ఇవి రెండు, మిగతావి రెండు పాతవన్నమాట. పాత వాటిని కూడా నేను బయట కొంచెం యూజ్ చేస్తాను, ఇంకా మంచిగా యూజ్ చేసేసుకోవాలా కొంచెం ideas గా చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్టివ్ ఇస్తుంది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇది కొత్త చీపురు అనమాట. మనం కొత్త చీపురు తెచ్చాక ఈ టిప్ ఫాలో అయితే మనకి ఎక్కువ రోజులు రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనం ఊడ్చేటప్పుడు దివాన్ కింద, సోఫాస్ కింద, బెడ్ల కింద, ఇంకా ఫర్నిచర్ కింద మొత్తం ఇలా ఊడుస్తూ ఉంటాం కదా. ఊడ్చినప్పుడు వాటి కింద పుల్లలు అనేవి ఇట్లా తగులుకొని బయటికి ఊడొచ్చేస్తాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్పుడొకటి అప్పుడొకటి ఊడి రావడం వల్ల మొత్తం ఏమవుతుంది, సన్నగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ప్లాస్టిక్ ఉంది కదా ఆరెంజ్ కలర్ది, అది లూజ్ అయిపోతుంది అనమాట. అది లూజ్ అయిపోయి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రావడం స్టార్ట్ అయిపోతూ ఉంటాయి, ఇంకా ఊడిపోతూనే ఉంటాయి. అవి ఊడిపోవడం వల్ల చీపురు అనేది సన్నగా అయిపోతూ ఉంటుంది, ఇంకా మనకి ఊడ్చడానికి కష్టంగా ఉంటుంది అనమాట. సో అలా ఊడిపోకుండా మనము ఎక్కడ కసువు దోసినా సరే దేని కింద కూడా పుల్లలు అనేవి బయటికి రాకుండా నేను ఈ టిప్ చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ టేప్ తీసుకున్నాను కదా, అది చిన్నదైనా పర్వాలేదు పెద్దదైనా పర్వాలేదు, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది, కరెంట్ టేప్ అయినా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఇది పెద్దది ఉంది కాబట్టి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆ గ్రీన్ కలర్ ప్లాస్టిక్ ఉంది కదా, దాని మీద నుండి ఇక్కడికి వేసుకోవాలన్నమాట. దాన్ని చీపుర్ని కలిపి మనము ప్లాస్టర్తో ఇలా చుట్టుకోవాలి. ఇలా మొత్తం నీట్గా ఒక 5-6 వరుసలు చుట్టండి, ఎందుకంటే ఇది కొంచెం స్టాండర్డ్గా ఉంటే మనకి ఇంకా ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. పుల్లలు ఊడిపోకుంటే మనకేం ప్రాబ్లం లేదు కదా, చీపురు ఎక్కువ రోజులు వస్తుంది, దాన్ని అదేం అరిగిపోయేది ఏం కాదు కదా. కాబట్టి ఇలా ప్లాస్టర్ వేయడం వల్ల, టేప్ వేయడం వల్ల మనకి ఆ పుల్లలు అనేవి బయటికి అస్సలు రావన్నమాట. చూడండి, ఇలా గట్టిగా ప్రెస్ చేయండి ఒకసారి చుట్టేసిన తర్వాత. కరెంట్ టేప్ అయినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మీ దగ్గర ఏది అవైలబుల్ ఉన్నా వేసుకోండి. ఇంకా దీంతో మనం ఎన్ని రకాలుగా బూజు దులుపుకున్నా, టేబుల్స్ కింద తుడిచినా, ఎక్కడ తుడిచినా కూడా ఒక్క పుల్ల కూడా బయటికి రావడం అయితే జరగదు. ఇక్కడ గట్టిగా పట్టుకొని ఉంటుంది కాబట్టి బయటకు వచ్చే ఛాన్స్ ఉండదు. మనకి చీపురు అయితే ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. అంత ఈజీగా చీపురు పుల్లలు అయితే బయటికి రావు. సో ఇది ఒక్కసారి ట్రై చేయండి. చీపురు తెచ్చుకునే టైంలో, కొత్తగా తెచ్చిన టైంలో మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమైపోతుంది. నెక్స్ట్ నుంచి మీరే ఆటోమేటిక్గా ఫాలో అవుతారు. టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇవి పాత చీపురు చూపిస్తున్నాను. ఇదైతే పుల్లలన్నీ బయటకు వచ్చేసి చాలా లూజ్ అయిపోయింది అనమాట. సో ఇలాంటి చీపురును మేము ఇలాగే వాడుకుంటాం ఇంకొద్ది రోజులు అనుకునే వాళ్ళ కోసం ఈ టిప్ చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇందాక చూపించాను కదా, సేమ్ అదే ప్రాసెస్లో దాని రెండింటిని కలిపి టేపు వేయండి. సగం ఊడిపోయిన పుల్లలైనా సరే మళ్ళీ ఈ టేపు వేయడం వల్ల అవి ఇంకా ఉండేటి బయటికి రాకుండా ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా రాకుండా ఆ ఉండే చీపురైనా సరే ఎక్కువ ఇంకో కొద్ది రోజులు వస్తుంది అనమాట.
అందుకోసం అలా వాడుకోవచ్చు. లేదంటే కనుక ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ని యూజ్ చేయండి. ఇదైతే ఇంకా చాలా బాగా యూజ్ అవుద్ది మీకు. మనకి చీపురు అనే ఫీలింగ్ లేకుండా మామూలుగా ఇంట్లో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ ప్లాస్టిక్ అయితే బయటకు తీసి పక్కకు పెట్టాను. వాటిని కూడా యూజ్ చేస్తాను, అవి కూడా ఏం వేస్ట్ చేయను. సో నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా దీంట్లో నుంచి చీపురుని అయితే ఫస్ట్ బయటికి తీసుకోండి. ఇక్కడ లోపల పుల్లలన్నీ పెట్టి ఉంటాయి కాబట్టి కొంచెం టైట్గా ఉంటుంది. కాకపోతే పైన మనకి కావాల్సిన పుల్లలు అయితే ఊడిపోయి ఉంటాయి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నట్టుగా చీపురుని అయితే ఒకసారి బయటికి తీయండి. చీపురు చిన్నగా ఉన్నా కూడా మనకి కొన్ని రకాలుగా యూజ్ అవుద్ది అనమాట. దీన్ని వేస్ట్గా పడేయాల్సిన పని ఏం లేదు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్ని సేమ్ సైజులో ఉండేలాగా పుల్లలన్నీ కూడా నేను విరుస్తున్నాను చూడండి. ఇలాగా అంటే ఒకటే సైజులోకి రావాలన్నమాట. ఇవి కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి, వాళ్ళు లోపలికి కర్రలోకి పెట్టేస్తారు కాబట్టి మనకేం తెలియదు కాబట్టి అన్ని రకాలుగా పెట్టేస్తారనమాట. సో చీపురు నీట్గా కనపడడం కోసం మంచిగా అన్నీ కూడా ఎడ్జెస్ ఇలా తుంచేసుకోండి. తర్వాత అన్నీ ఇట్లా అయిపోయిన తర్వాత మీరు దీనికి కాటన్ థ్రెడ్ ఏదైనా చుట్టుకోవచ్చు, నార్మల్గా జూట్ థ్రెడ్ ఉంటుంది కదా అదైనా కట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా మంచిగా నీట్గా కనపడాలి అంటే లేస్ ఏదైనా వేసుకోవచ్చు. ఇది మీ ఇష్టం, ఆప్షనల్. ఇది నేను ఇక్కడ మాత్రం ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. టేప్ అయితే ఇంకా మొత్తం అసలు కదలవు, మనం ఏ రకంగా ఊడ్చినా కూడా దీని నుంచి అవి కదలడానికి ఛాన్సెస్ ఉండదన్నమాట. అందుకోసం నేను ఇక్కడ కూడా దీనికి కూడా టేపే వేస్తున్నాను. సో చూడండి, ఇలా వేసేసుకోవాలన్నమాట. మంచిగా ఒక 5-6 చుట్లు చుట్టారంటే ఇంకా అది ఎటు కదలదు. మనం ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలుగా దీన్ని వాడుకోవచ్చు. చూడండి, ఇవి మూతలు ఇవి పెట్టుకోవాలనుకుంటే కనుక ఒక లూజ్ ఉంటాయి కాబట్టి పెట్టేసి కొంచెం హీట్ చేసి ప్రెస్ చేయండి. ప్లాస్టిక్ కాబట్టి ఆటోమేటిక్గా కరిగిపోయి ఖర్చుకుంటుంది అనమాట. నేనైతే దాన్ని ఏం పెట్టడం లేదు, ఇలాగే వదిలేస్తాను. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంది. దీన్ని అయితే మనము కర్టెన్ రాడ్స్ దగ్గర ఇలా ఉంటుంది కదా, డస్ట్ వస్తుంది, బూజు పడుతుంది కదా, ఇలా గ్యాప్స్లో మనము దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఆర్చ్ల దగ్గర కార్నర్స్లో ఎక్కడైనా బూజు ఉంటుంది కదా, మనం రెగ్యులర్గా యూజ్ చేసే చీపురుతో అవన్నీ చేస్తే చీపురు తొందరగా పాడవద్దు కాబట్టి ఇలా మనకి పాడైపోయింది అనుకున్న చీపురుతో చేసుకుంటే ఏంటంటే మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసే చీపురు ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. ఇలాంటివి పడేయకుండా మనము ఈ రకంగా reuse చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగే కాకుండా మనకి గేట్ దగ్గర కూడా కొంతమంది కాంపౌండ్లో ఊడ్చుకోవడానికి చిన్నవి చీపుర్లు కొనుక్కుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా యూజ్ అవుద్ది. వాటికన్నా కూడా ఇవి ఎక్కువ రోజులు వస్తాయి అనమాట. అవైతే పుల్లలన్నీ ఊడిపోతూ ఉంటాయి, కొంచెం పుల్లలు షార్ప్గా లేకుండా మొద్దుగా అయిపోతూ ఉంటాయి, దానివల్ల కసువు అయితే సరిగా రాదు, స్మూత్గా ఉండే మట్టి అయితే సరిగా పోదు. దీనివల్ల అయితే ఇంకా చాలా బాగా క్లీన్ అవుతుంది. ఎన్ని రకాలుగా కావాలంటే మనము దీన్ని అన్ని రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ టిప్ మీ అందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. అలాగే టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మీలాంటి ఇంకెంతో మందికి నా వీడియోని సజెస్ట్ అవుతుంది అనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, దీని రాడ్ ఉంది కదా, ఇదైతే స్టీల్ది. కాకపోతే ఇంకా మనం బయట అట్లా ఇట్లా వేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం వీటి దగ్గర చిడుము వచ్చిందనమాట. మీరు వీటిని ఇంకా మంచిగా అందంగా చేసుకోవాలనుకుంటే ఏదైనా పెయింట్ వేసేసుకోవచ్చు, పెయింట్తో డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈజీ ప్రాసెస్లో చూపించాలనుకుంటున్నాను కాబట్టి జస్ట్ దీనికి టేప్ వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఆ రస్ట్ అంటకుండా అంతే, ఇంకా మనకి వేరే పర్పస్ ఏం లేదు.
మనం ఇంట్లో కిచెన్లో అట్లా పెట్టుకున్నప్పుడు మనకు అందంగా కనపడాలంటే మాత్రం పెయింట్ వేసుకోండి. లేదంటే వీటిలో రాడ్లో మధ్యలోకి ఏవైనా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకొని కూడా షోకేజ్ పీస్గా కూడా పెట్టుకోవచ్చు. లేదు నేను జస్ట్ నాప్కిన్స్ కోసం యూజ్ చేయాలనుకుంటున్నాను, ఇంకొక రకం చూపిస్తాను. అందుకోసం అయితే నేను ఇక్కడ దీనికి టేప్ వేస్తున్నాను. ఇక్కడ నీట్గా టేప్ వేసుకోండి, ఎక్కడ గ్యాప్ లేకుండా వేసుకోవాలి, ఎందుకంటే దాని రస్ట్ మనకి బయట పెట్టుకున్న వాటికి అంటుకోకుండా అనమాట. సో చూడండి, టేప్ వేయడం వల్ల మళ్ళీ ఇంకా ఎక్కువ రస్ట్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి ప్లాస్టిక్కి ఉంచాను కదా, దానికి ఒక సైడ్ ఇంకొంచెం ఎడ్జ్ ఉంది, అది ఉంచుకోవాలనుకుంటే ఉండివ్వండి, లేదంటే కట్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక మంచి లేస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది కొంచెం అందంగా కనపడడం కోసము నేనైతే లేస్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏదైనా కాటన్ థ్రెడ్ ఉన్నా, జూట్ థ్రెడ్ ఉన్నా, ఏది ఉన్నా సరే మీరు ఇట్లా దీనికి టై చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నా దగ్గర లేస్ అవైలబుల్ ఉంది కాబట్టి ఇది పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ఒక హ్యాంగింగ్ రెడీ అయిపోయింది అనమాట, హ్యాంగింగ్ రాడ్. ఇది కొంచెం అందంగా మనకి వేస్ట్ అవుద్ది అనుకున్న దానితో reuse కాబట్టి మనకి కొంచెం సాటిస్ఫాక్షన్ కూడా బాగుంటుంది అనమాట. అరే వేస్ట్గా పడేయకుండా దీన్ని ఇలా యూజ్ చేసేసుకున్నాను, ఎవరైనా చూసినా కూడా భలే చేసావే అంటారు. కాబట్టి ఇలా మనం కిచెన్లో నాప్కిన్స్ అయితే పెట్టుకుంటూనే ఉంటాం, మసిగుడ్డలు కదా అలాంటివి పెట్టుకుంటూనే ఉంటాము. కొంచెం తడిగా ఉన్నా సరే ఆరేసుకోవడానికైనా సరే బాగుంటాయి. ఇలా మనం ఏవైనా కూడా దీనికి పెట్టుకోవచ్చు, ఇంకా చాలా పర్పస్లో యూజ్ చేసేసుకోవచ్చు. కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఇక్కడికి ఇది ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం వీటిని మనకైతే స్కార్ఫ్లు, చున్నీలు చాలా యూజ్ చేస్తూ ఉంటాము. అవన్నీ ఒక దగ్గర పెట్టామంటే మనకు ఒకటి తీసి ఒకటి వచ్చేస్తుంది. కాబట్టి ఇలాగ కూడా కబోర్డ్కి ఏదైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చీపుర్లకి వానాకాలం చలికాలంలో ఏంటంటే కింద ఏదన్నా ఉన్నా కూడా చీపురు కంటుకుంటే ఎక్కువసేపు డ్రై అవ్వకుండా ఉంటుంది అనమాట. ఆ డ్రై అవ్వకుండా అలా ఊడ్చిన టైంలో దానికంతా మట్టి ఖర్చుకున్నట్టు అవ్వడము, లేకపోతే అది స్మెల్ రావడము, ఇంకా ఏదైనా కింద పిల్లలు చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అయితే చీమలు రావడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అది మళ్ళీ ఊడ్చిన టైంలో మనకి ఇంట్లోకి వస్తుంది, కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కూడా. సో అట్లా చీమలు రాకుండా మనకి ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా చీపురు ఎప్పుడు కూడా ఫ్రెష్గా కొంచెం డ్రైగా కనపడాలి అంటే మాత్రము ఇది తప్పకుండా ట్రై చేయండి. కొంచెం పసుపు తీసుకున్నాను, పసుపులో మనం యూజ్ చేసే పౌడర్ తీసుకున్నాను అనమాట. పౌడర్ అనేది మంచి స్మెల్ వస్తుంది, కొంచెం డ్రై చేయడానికి కూడా యూజ్ అవుద్ది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పసుపు వేసాం కదా, పసుపు అనేది మనకి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా మనకి కొంచెము హైజీన్గా ఉంచడానికి హెల్ప్ అవుద్ది అనమాట. సో ఇలా అంతా కూడా వేసి ఒకసారి చీపురుని అయితే మంచిగా అనేసి ఏదైనా పాతది దువ్వెన లాంటిది ఏదైనా ఉంటే ఒకసారి ఇలా అనండి, దానికి ఉండే మట్టి లాంటిది ఏదైనా డస్ట్ ఉన్నా సరే బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ పసుపు ఈ పౌడర్ అనేది కొద్దిసేపు ఇలా రబ్ చేసినట్టుగా చీపురుని అయితే అనండి. ఇంకా మీకైతే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నెక్స్ట్ చీపురు యూజ్ చేసే టైంలో మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మంత్లీ వన్స్ ఒకసారి ఇలా చేయండి, మరి రోజు చేయాల్సిన అవసరం లేదు, మంత్లీ వన్స్ చేసినా సరిపోతుంది. ఎందుకంటే మనకి చలికాలంలో వానాకాలంలో కొంచెం ఎక్కువగా చీపురు అనేది మెత్త మెత్తగా ఉంటుంది. సో అలాంటి టైంలో ఇలా మనకి డ్రైగా ఉంచడానికి అయితే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుద్ది. ఒకసారి ట్రై చేయండి, మీకు తెలుస్తుంది రిజల్ట్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చీపురు పుల్లల్ని కొన్నింటిని ఇలా మంచిగా ఉండేవి తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇదైతే ఇలా పుల్లలు కొన్నింటిని తీసుకున్నాను. వీటన్నింటిని కూడా నీట్గా ఇలా చేసుకోవాలంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఉండేటివి తీసేసి కొంచెము మనకి కనిపించేలాగా ఇక్కడ చూడండి ఇలా చూపిస్తున్నట్టుగా నీట్గా చేసేసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని, కొంచెం పెద్ద సైజులో చేసుకోవాలంటే పొడవుగా ఉండేటివి, లేదు చిన్న సైజులో అంటే కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవడము అలాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఎక్కువగా తీసుకోవడం లేదు, కొన్ని ఒక ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను. కానీ ఇది చాలా బాగా ఉంటుంది, మీరు లాస్ట్లో చూపిస్తాను చూడండి. చూసారంటే ఇంకా మీకు తప్పకుండా నచ్చేస్తుంది ఇది మాత్రము.
ఇక్కడ వీటన్నిటిని తీసుకొని నేనైతే ఇలా సపరేట్ చేసుకున్నాను. తర్వాత వాటర్ కలర్స్ ఉంటాయి కదా పిల్లలవి, డ్రాయింగ్ వేసుకోవడానికి తెచ్చుకున్న కలర్స్ ఉంటాయి కదా, ఇవైతే వాటర్ కలర్స్ అనమాట. సో ఈ కలర్స్తో నేనైతే వీటిని ఒక్కొక్క దాన్ని పెయింట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ వీటికి నేను మామూలు పెయింట్ బ్రష్తో వేస్తే చాలా టైం పడుతుంది కాబట్టి టూత్ బ్రష్ తీసుకున్నాను అనమాట. టూత్ బ్రష్ ఏంటంటే ఎక్కువ ఉంటాయి కాబట్టి బ్రషెస్, సో దీంతో మనకి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. పెయింట్ బ్రష్ అంటే కొంచెం లేట్ అవుద్ది కాబట్టి ఇది టూత్ బ్రష్ అయితే చాలా ఈజీగా వేసేయచ్చు, చాలా తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఇక్కడ మీకు ఏ ఏ కలర్స్ కావాలో, ఎలాంటి కలర్స్, అన్నీ ఒకటే రకం కావాలా లేదు different డిఫరెంట్గా కావాలి అంటే మీకు కావాల్సిన కలర్స్లో వీటిని అయితే ఒకసారి ఇలా కలర్స్ వేసేసుకోండి. జస్ట్ మనకి ఇవి వాటర్ కలర్సే కాబట్టి బ్రష్ని వాటర్తో తడిపేసి పెయింట్లో అద్దేసి వేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా ఈజీగా అంటుకుంటుంది కూడా, మనకి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అయితే ఇంకా వీటన్నింటికి కూడా ఇలా పెయింట్ వేసేసిన తర్వాత వీటిని మంచిగా ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఎండ ఉన్న రోజు చేసుకుంటే బెటర్ అనమాట. ఎండలో బాగా ఎండబెట్టేసింది వీటిని చూసే మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఎండలో పెట్టిన తర్వాత ఇక్కడ నేనైతే కొన్ని కలర్స్ తీసుకున్నాను. ఇగో చూడండి, ఇవన్నీ కూడా ఎండలో పెట్టి తీసాను. సో బాగా డ్రై అయిపోయాయి మంచిగా. ఇవి ఎంత బాగా డ్రై అయితే అంత బాగా ఉంటాయి అన్నమాట. డ్రై అవ్వకుండా కొంచెం ముద్దు ముద్దుగా ఉన్నాయంటే అంత లుక్ ఉండదు. సో చూడండి, డ్రై అయిపోయిన తర్వాత కూడా ఇవి కొంచెం ఖర్చుకున్నట్టుగా ఉంటాయి అనమాట. వాటిని మనం ఏం చేయాలంటే కొంచెం విడదీస్తున్నట్టుగా చేతిలో రెండు చేతులతో ఇట్లా ప్రెస్ చేస్తూ రబ్ చేసినా కూడా వచ్చేస్తాయి. లేదు ఇంకా పెయింట్ పోకుండా ఉండాలి అంటే కొంచెం ఇలా విడదీస్తున్నట్టుగా అనండి. అన్నీ కూడా ఇలా ఒక సపరేట్ సపరేట్ చేస్తున్నట్టుగా అనుకోవాలన్నమాట. కొంచెం ఇది ఒకటే పని, అంత ఏం లేదు. జస్ట్ అలా మనం విడదీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే అవి మంచిగా కనపడడం కోసము. ఇవి ఖర్చుకోని పోయి ఉంటే మనకి అంత లుక్ రాదనమాట. ఇక్కడ నేనైతే కొన్ని కలర్స్గా పెట్టాను చూడండి, కొన్ని లైట్ కలర్స్ కొన్ని డార్క్ కలర్స్ కలిపి వేశాను. సో అన్ని కలర్స్ కూడా బాగానే కనపడ్డాయి, కాకపోతే వాటర్ కలర్స్ కాబట్టి కొంచెం లైట్గా కనపడుతున్నాయి అనమాట. పెయింట్ కలర్స్ కన్నా కొంచెం లైట్గా, కాకపోతే ఇదే దానికి మంచి లుక్ వస్తుంది. ఇలా వాటర్ కలర్స్తో వేయడమే చాలా మంచి లుక్ వస్తుంది అనమాట పెయింట్ కన్నా కూడా. చూడండి న్యాచురల్గా ఉన్నాయి అసలు చూడడానికి. ఇంకా దీన్ని ఏం చేస్తాను అనుకుంటున్నారేమో, ఇక్కడ చూడండి పుల్లలు ఉన్నాయి కదా, ఈ పుల్లలు అయితే కొన్ని ఎక్కువ కొన్ని తక్కువ ఉన్నాయి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులోకి ఇక్కడ ఇంచుకోవాలి. చూడండి ఇలాగా అన్ని ఒకసారి గట్టిగా పట్టేసుకొని కదలకుండా, ఎందుకంటే ఒకటి తక్కువ ఒకటి ఎక్కువైందంటే మళ్ళీ ఏం చేయలేము, తక్కువైందని పెంచలేము, పెంచిందని పేరు ఉన్నదాన్ని తగ్గించవచ్చు కానీ. సో ఇలా అయిపోయిన వాటిని మనకి ఏదైనా గ్లాస్ బాటిల్ తీసుకొని ఉంటాయి కదా ఫ్లవర్ వాజులు, అలాంటిది ఏదైనా మనకి ఇంట్లో ఉన్న అవైలబుల్ ఉన్నది తీసుకున్నా సరిపోతుంది. ఏదైనా మామూలు పాత బాటిల్లో వేసుకున్నా సరిపోతుంది. చూడండి ఇక్కడ ఎంత అందంగా కనిపిస్తున్నాయో. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇంత అద్భుతంగా వస్తుంది అనేసి. ఇది ఫ్లవర్ వాజ్గా అయితే లుక్ చాలా బాగుందబ్బా. ఇంకా వీటిని ఎక్కువ క్వాంటిటీలో చేసింటే సరిపోయిండు, ఇంకా బాగుండు అనిపించింది నాకైతే. సో నెక్స్ట్ అయితే నేను ఇంకా ఎక్కువగా చేయాలని అనుకుంటున్నాను, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంది. చూడండి ఇక్కడ టీవీ దగ్గర పెట్టాను, అసలు ఎంత న్యాచురల్గా ఉంది. ఇది మనకి బయట ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచిస్తారు ఎవరైనా చూస్తే, అంత బాగా అనిపించింది. ఫ్రెండ్స్ మరి వీడియో చూశారు కదా, మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఏ టిప్ బాగా నచ్చింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే అండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్లో ఇలాంటి craft వీడియోస్, వేస్ట్ బాటిల్తో రీయూజెస్ వీడియోస్, చాలా tips ఉన్నాయి. ఒక్కసారి ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.